అందరికీ కార్తీక సోమ మొదటి సోమవారం శుభాకాంక్షలు. ఈ మాసంలో ఆ భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజిస్తుంటారు ఎక్కువ. ఈ కార్తీక మాసం అంటే ఎంతో ప్రత్యేకమైంది. హిందువులకి ఇది మంచి పండగ. ఈ నెల రోజులు మా ఆడవాళ్ళు ప్రతి సోమవారం గుడికి పోవటం, దీపారాధన వెలిగించటం కార్తీక మాసంలో. ఈ కార్తీక మాసం గురించి నాకు చరి ఇంత ముందు చదివా కానీ పెద్ద గుర్తు లేదు. కానీ మొత్తానికైతే మనం ఏ దేవస్థానాలకు పోలేకపోయినా, ఏ టెంపుల్కి పోలేకపోయినా బాధపడద్దు. శివుడు ఊరకనే మనకి అనుగ్రహం ఇస్తాడు, కరుణిస్తాడు. భక్తితో ఉదయాన్నే నిద్రలేసి స్నానం చేసి, ఇల్లు ముందు ఇల్లు శుభ్రం చూసుకొని, తర్వాత స్నానం చేసి పసుపు నీళ్ళు చల్లుకొని భక్తి శ్రద్ధలతో శివుడికి నైవేద్యం పెట్టుకొని మీ శక్తి కొలది దీపారాధన చేసి నమస్కారం చేసుకోండి. అంతేగాని ఎక్కడికో దేవస్థానాలు పోలేకపోయామని బాధపడాల్సిన అవసరం లేదు.
అది నిజమే.
ఎందుకంటే అక్కడికి పోయి ఈ వర్షాకాలం తుఫాన్లు అంటున్నారు, ఈ టైంలో పోయి ఇబ్బంది పడేకాడికన్నా ముందు మనం ఒంటి శుభ్రం ఉండాలి, మనసు శుభ్రం ఉండాలి ముందు, తర్వాత ఒంటి శుభ్రం ఉండాలి, ఆ తర్వాత ఇల్లు శుభ్రం ఉండాలి.
అంతే.
అప్పుడు ఏమైందంటే ఇంట్లో పాజిటివ్ శక్తి వస్తుంది. ఈ పాజిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు పండగలంటే ఇంటి ఇల్లాలు కూడా ఉదయం నిద్రలేసి శుభ్రంగా రెడీ అయ్యి ముచ్చటగా ఉంటారు. ముచ్చటగా ఇంటి ఇల్లాలు ఎప్పుడైతే ముచ్చటగా ఉందో ఆ ఇంటికి వెలుగు అనమాట, ఇంటి ఇల్లాలు. ఇది ఈ పండుగ ప్రత్యేకత. అంటే మన మామూలు రోజుల్లో ఉండలేం కాబట్టి పండగల రోజుల్లో పెద్దలు పెట్టారన్నమాట ఈ విధంగా. పైగా ఇది వర్షాకాలం నుంచి చలికాలం మారిద్ది ఈ మాసంలోనే. వర్షాలు పడుతుంది, కొంచెం ఇబ్బందిగా కూడా ఉంటుంది. అందుకని ఆహార నియమాలు పాటించడానికి వీటన్నిటికి మంచిది. జ్వరాలు వచ్చే టైం అన్నమాట, వాతావరణాలు మారి. అందువల్ల ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరు కూడా శాకాహారులుగానే ఉంటారు. అందరూ కూడా వేడి వేడి పదార్థాలు తింటారు, ఉపవాసాలు ఉంటారు, పూజలు చేస్తారు. ఈ భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే భగవంతుడు మనల్ని ఎట్టయినా మనకి ఏమిస్తాడు, వరాలు ఇస్తాడు. వరాలంటే కొంతమంది కోటీశ్వరులు చేస్తాడు, అది వేరే సంగతి అండి. మనకి మనశ్శాంతి అనేది పెద్ద ఐశ్వర్యం. ఇంట్లో గొడవలు లేకుండా ప్రశాంతంగా మూడు పూట్ల తినగలిగి ఈ విధంగా మాట్లాడగలుగుతున్నా అంటే ఇంక అంతకుమించిన ఐశ్వర్యం ఏముంది చెప్పండి.
ఉన్న దాంట్లో తృప్తిగా ఉంటామంటే చాలు కదండీ.
అది మాట్లాడు నువ్వు. నిన్న ఆహా జా నేను
నేనేం మాట్లాడట్లా. ఆ! మర్చిపోయినా. నన్ను మాట్లాడనివ్వట్లేదు, మాట్లాడనివ్వట్లేదు అన్నారు. మా వారు మాట్లాడుతున్నారు కదా! మధ్యలో నేను అవసరమైనప్పుడు మాట్లాడతా. అవసరం అప్పుడు మా వారు చెప్పే కంటెంట్ దెబ్బతింటది. అవసరమైనప్పుడు నేనేం మాట్లాడాలో అది మాట్లాడతాను. ఎంత మాట్లాడాలో అంత మాట్లాడతాను. కెమెరా ముందుకు వచ్చాం కదా అని మాట్లాడుకుంటూ పోతే ఉపయోగం లేని మాటలు ఎందుకండి? ఇప్పుడు మా వారు చెప్పేదాన్ని బట్టి మధ్యలో ఎంత అవసరమో అంతే మాట్లాడతా. అది సంగతి.
ఇది మనకి ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే,
<laughs>
కుటుంబంలో నలుగురు వ్యక్తులు ఉన్నప్పుడు నలుగురిలో ఒకరిని పొగుడుతుంటారు, ఒకరిని విమర్శిస్తుంటారు. ఇవి జనరల్గా మన ఇళ్ళ పక్కల కూడా జరుగుతుంటాయి, ఇవి బంధువుల్లో కూడా. వీటి వల్ల చాలా గొడవలకు కారణమైంది. ఎందుకంటే భర్తను పొగిడి భార్యని విమర్శించటము, లేకపోతే భార్యని పొగిడి భర్తను విమర్శించటము, లేకపోతే వీళ్ళ తల్లిదండ్రులు పెద్దవాళ్ళిద్దరిని పొగిడి పిల్లల్ని విమర్శించటం.
అవును.
ఒక కుటుంబంలో అంటే దీన్ని ఏమంటారంటే, నువ్వు చిచ్చు బుడ్డి నేను అగ్గి పుల్ల, రవ పిల్ల మోగించేద్దాం దీపావళి మోత అన్నట్టుగా
అంతే కదా! ఇప్పుడు ఒక ఒక భర్తను పొగిడి భార్యని తిట్టారు, భార్యను పొగిడి భర్తను తిట్టారంటే అక్కడ కామెంట్‌లో ఇంక మా ఇద్దరి మధ్య గొడవ పెట్టినట్టే కదా! అంటే
గొడవ పెట్ట ఇలా ఈ అగ్గిపుల్లలు గీసేవాళ్ళు చాలామంది ఉంటారు. అయితే మంచిగా గీస్తారు అగ్గిపుల్ల.
<chuckles>
చూడు ఏమి లేకపోయిందని కూడా మీ ఆవిడ నువ్వు చెప్పినట్టు వింటుంది, మీ ఆవిడ మాటలు నువ్వు వింటున్నావు అని చెప్పి మనకు పెడతారు. భార్యకేమో నిన్ను అసలు డామినేట్ చేస్తున్నారు మీ వాళ్ళు, మీ పిల్లలు, మీ కొడుకు, మీ భర్త, మీ కూతురు, మీరు మీరంతా మీరు ఓన్గా ఇది చేయండి అంటారు. అంటే వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఈ మనస్తత్వం కలిగిన వాళ్ళు ఏంటంటే వాళ్ళ కుటుంబంలో భార్యాభర్తల మధ్యలో సఖ్యత ఉండదు చాలామందికి. అది ఉండక అవతల సఖ్యతగా ఉంటే ఆ సఖ్యతను పాడు చేసే ప్రయత్నం చేస్తుంటారు. మాకు మ్యారేజ్ ముప్పై మూడు సంవత్సరాలు. ఇలాంటి ప్రయత్నాలు ఎంతోమంది చేశారు మా మధ్యలో పెట్టాలని. నా తరఫున నా తరఫున ట్రై చేశారు, ఆమె తరఫున ట్రై చేశారు.
ఈ చెవుని విని, ఈ చెవుని వదిలేస్తానండి నేనైతే మాత్రం.
అందరికీ తెలియని విషయం ఏంటంటే కుటుంబంలో భార్య భర్త పిల్లలు ఎలా ఉన్నా సరే ఒకరికొకరు మేము నచ్చుతాం. ఎందుకంటే రక్తం పంచుకొని పెట్టిన పిల్లలు, మన పిల్లలు కాకి ముద్దు, కాకి బిడ్డ కాకి ముద్దు. ఇప్పుడు మా అమ్మాయిని ఎవరైనా ఏదన్నా మాకు బాధగా ఉంటుంది కదా, ఎందుకు ఉండదు బాధ?
అది.
మా కూతురు అంటే మా బాధ ఉంటుంది కదా. అందువల్ల కాకి పిల్ల కాకి ముద్దు.
అలాగే మమ్మల్ని ఎవరన్నా అన్నా గాని మా పిల్లలకి బాధే గదా!
మమ్మల్ని ఎవరన్నా మా పిల్లల బాధగానే ఉంటుంది. భార్య మీద భర్తకి, భార్య భర్త మీద భార్యకి ఇంత ఇంత పొడుగున కష్టపడి కష్టపడి కామెంట్లు టైప్ చేసి టైప్ చేసి అన్ అంతయును వ్యర్థమే. మీరు ఎన్ని కామెంట్లు పెట్టినా ఏం చేసినా ఎవరు అలా కాల మా మధ్యలో గొడవలు పెట్టడానికి అంత యును వ్యర్థం. ఐకమత్యం మహాబలం. చెప్పుడు మాటలు వినకరా ఇంట్లో గింజలు అమ్మకరా అన్నారు పెద్దోళ్ళు. సామెత ఉంది, చెప్పుడు మాటలు వినకరా ఇంట్లో గింజలు అమ్మకరా.
ఎవరైనా తెలుసుకోవాల్సింది ఒకటేనండి. ఎవరైనా సరే ఏదైనా చెప్పారంటే, ఆ చెప్పుడు మాటలు అస అసలు వినొద్దు. మీ మనసుకి ఏది తోస్తే అది జేయండి. మీకు నచ్చినట్టు ఉండండి. చెప్పుడు మాటలు వింటే మాత్రం కాపురాలు నిలువున కూలిపోతాయి.
ఇక్కడ డామినేట్ చేయడానికి ఏమైంది, ఎలక్షన్లో ఏమైనా పోటీ చేస్తున్నాం మేము ఒకరికొకరు, లేకపోతే భార్య భర్త ఎవరు గెలిస్తే ఎవరు ఓడితేమి.
<chuckles> అదే గదా!
ఒక టైంలో ఒకరు నెగ్గుతారు, ఒక టైంలో ఒకరు ఓడుతారు, ఒక టైంలో ఒకరు కోపంగా ఉన్నప్పుడు ఒకరు కంట్రోల్ అవుతారు, ఇంకొకరు కోపంగా ఉన్నప్పుడు ఇంకొకరు కంట్రోల్, అంతే. పిల్లలు అంతే. పిల్లల్ని మేము ఒకసారి వాళ్ళు అభిప్రా అభిప్రాయాలు వయసుల్లో కుదరవు. ఒక్కొక్కరి అభిప్రాయాలు వాళ్ళ వయసు తగ్గట్టు వాళ్ళ ఆలోచన విధానం తగ్గట్టు ఉండి దానికంటే డిస్కషన్ జరిగింది. అంతేగాని ఆ డిస్కషన్ బేస్ చేసుకొని నిన్ను తొక్కేస్తున్నారు, నిన్ను పైకి ఎక్కినా లేదు. అసలు ఇంటికి లీడర్ మా ఆవిడే, ఆమె లీడరు, ఆమె పెత్తనం మీద నడుస్తుంటుంది ఈ కుటుంబం అంతా కూడా. అలాగే మా పిల్లలు ఇప్పుడు వీళ్ళని కాదని మేము నేనేమో అతీతంగా పోను, నేను వీళ్ళని దాటి వెళ్ళిపోయే అంత స్థాయి నాకు లేదు.
ఏదైనా గానీ, ఏదైనా అనుకున్నా, ఏదైనా చేసినా నలుగురు మా కూర్చొని మాట్లాడుకొని, డిస్కషన్ చేసుకొని మొదలు పెడతామండి. అంతేగాని ఒకరికొకరు మాకు మాకు మధ్యలో గొడవలైతే పెట్టకాకండి. చక్కగా ఉన్నాం.
ఆ!
ఆ! మేమందరం హ్యాపీగా ఉన్నాం.
చి చిచ్చుబుడ్డలు చిచ్చుబుడ్డలు మా వాళ్ళందరూ చూసారు, వాళ్ళ వల్ల కాలేదు. మీరు పేరాలు పేరాలు కామెంట్లు రాసినా వ్యర్థం, అంతయును వ్యర్థమే.
<chuckles> <chuckles>
ఆమెను పొగిడో, లేకపోతే నన్ను విమర్శించో, లేకపోతే మమ్మల్ని ఇద్దరిని పొగిడి మా అమ్మాయిని విమర్శిస్తూ అది అంతయును కూడా వ్యర్థమే.
అస్సలు నేనస్సలు పట్టించుకోను.
<chuckles>
నాకు అంటే అట్లా మిమ్మల్ని నన్ను పొగిడి మా వారిని తిట్టో, మా పిల్లల్ని తిట్టో కామెంట్ పెట్టారంటే నేనస్సలు పట్టించుకోను.
ఎందుకంటే
ఎందుకంటే
అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, మాకు ఆమె బాగలేకపోతే నేను చూపించాలి, నాకు బాగలేకపోతే ఆమె చూడాలి. ఆ వంటను ప్రశంసించకపోతే ఎన్ని ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఎట్లా కాపురం చేస్తున్నాం?
అదే గదా!
ఎంత ప్రేమగా, ఎంత ఆప్యాయతగా మేము కలిసి ఎందుకు పోతాం? ఆ వంట ఆ వంటలో ఆమె ప్రసిద్ధిగా నాకేం కావాలో ఆమె చేసి పెట్టిద్ది, వాళ్ళకేం కావాలో నేను సమకూర్చి పెడతా.
ఒక్కోసారి చెప్తున్నా కదా! ఏమి చేయలేనప్పుడు గూడక కారం ఏసుకొని కూడా తింటాడంటే చెప్తున్నా. ఇది చేయలేదని అడగడు. నేనిది చే నాకిది చేసి పెట్టని అడగడు ఒక్కోసారి.
ఇంకా మీరు ఏమంటారంటే, మీరు ప్రయత్నం చేయటంలో విఫలమైపోయారు అది ఇది అని చాలామంది పెడుతున్నారు కామెంట్లు. చూడండి, మీకు రాజకీయాలు చూసినట్టయితే ఒక కొన్ని పార్టీలు పోరాడుతూనే ఉంటాయి, కానీ వాళ్ళ అధికారం రారు. కొన్ని పార్టీల్లో పోరాడుతుంటారు, అధికారంలోకి వస్తారు. ఒక ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తారు. అవి సహజంగా జరుగుతుంటాయి సహజంగా. ఎందుకంటే సామాజిక వర్గం బలంగా ఉండొచ్చు, లేకపోతే వాళ్ళకి అవకాశాలు మెండుగా ఉండొచ్చు, అన్నీ కలిసి రావచ్చు. కానీ ఈ అధికారంలోకి రానంత మాత్రం ఆ పార్టీలు మనుగడ ఏమైనా పోయినాయా? వాళ్ళు ప్రతి సందర్భంలో పోరాటం చేస్తూనే ఉంటారు. అలాగే మన జీవితం కూడా మీరు బలమైన సామాజిక వర్గంలోనో లేకపోతే తెలివితేటలు కలిగి ఉండొచ్చు, లేకపోతే అవకాశాలు రావచ్చు, మీకు వెనక అన్నీ ఉండొచ్చు. కానీ కొంతమందికి అవి ఏమి ఉండవు. అన్నీ ఉన్నమ్మ అణిగి మణిగి ఉంటుంది, ఏమి లేనమ్మ ఎగిరెగిరి పడిద్ది అని సామెత ఒకటి ఉంది. మేమేం లేదు కాబట్టి మేము ఇలా మాట్లాడుతున్నాం, మీకు అన్నీ ఉన్నాయి కాబట్టి నెమ్మదిగా కూర్చొని అన్నీ చెప్తుంటారు. మీరు అంటారు కానీ ప్రయత్నం చేయకుండా ఎవరు ఉండరండి ప్రతి ఒక్క
ప్రయత్నం చేయకపోతే ఇన్ని సంవత్సరాలు ఈ కుటుంబాన్ని ఎలా నడిపాడు చెప్పండి? ప్రతి ఒక్క ప్రయత్నం చేస్తానే ఉంటారు. మన చేతుల్లో లేదు. మనం చేస్తాము.
కాకపోతే అవకాశాలు రావు.
ఆ! అది. దానికి గూడక బలంగా ఉండాలా. బ ఏదైనా సరే సపోర్ట్ ఉండాలా. నిలదొక్కుకోవాలంటే మాకు ఆ సపోర్ట్ లేదు కాబట్టి, ఏ పని చేసినా కొంచెం ఏందంటే ముందుకు సాగడం కొంచెం కష్టమైతుంది.
ఇప్పుడు రెండు పార్టీలు పోటీ చేస్తాయి, ఒక పార్టీ అధికారంలోకి వస్తే ఇద్దరు రారు కదా. దాంట్లో ఉన్న సభ్యులు ఒకరే ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడతారు, మిగతా వాళ్ళందరూ కాలేరు కదా. కొంతమందే మంత్రులు అవుతారు, మీకు చాలామంది ఎమ్మెల్యేలుగా మిగిలిపోతారు. అలాగే అందరూ పల్లకి ఎక్కితే మోసేవాడు ఎవరు? ఇటోడు అటు, అటోడు ఇటు పడతా ఉంటారు. ప్రతి ఒక్కరికి అనేది ఒక టైం అనేది వస్తుంది. ఆ టైం వచ్చేదాకా మనం సైలెంట్గా ఉండాలి, మౌనంగా ఉండాలి. పది సంవత్సరాలు పోరాటం చేసి అధికారాన్ని చేజిక్కించుకొని ఇప్పుడు గౌరవాన్ని పొందే నాయకులు ఎంతోమంది ఉన్నారు.
ఐదు సంవత్సరాలు బాగా పరిపాలన అందించి ఎంతో మంచి చేసి ఎక్కడో చిన్న పొరపాటు వల్ల అధికారం కోల్పోయి ఏం అర్హత లేని వాళ్ళు కూడా విమర్శిస్తుంటే సైలెంట్గా ఉండారు. అంత మాత్రాన వాళ్ళ గొప్పతనం తగ్గదు, విమర్శించడం గొప్పవాడు కాదు.
వాళ్ళు చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేశారు కదా, మరెందుకు?
ప్రతి ఒక్కరు చేస్తుంటారండి ప్రయత్నాలు.
కాలం కలిసి రానప్పుడు ఏది సక్సెస్ కాదు.
కాలం కర్మం కలిసి రాకపోతే పాండవులే వనవాసం చేశారు. సీతమ్మ వారే రాముడు దేవుడు కదా, సీతమ్మ వారినే రావణాసురుడు తీసుకెళ్ళాడు. ఇదంతా లేకపోతే కథ నడవదు. అంటే దేవుళ్ళ గురించి చెప్పడంగా చెప్తాను, అంత గొప్ప గొప్ప వాళ్ళకి కష్టాలు తప్పలు. మనమెంత మానవ మాత్రలు. దేహంలోకి వచ్చినా దేవుడు, దేహంలోకి వచ్చిన తర్వాత దేవుడైనా బాధపడాల్సిందే. ఈ ఈ ఈ కాలానికి ఈ మనుషుల మధ్యలో, ఈ మనుషుల మనస్తత్వాల మధ్యలో ఓటమి, గెలుపులు, ఈ పడటం, లెగవటం, అణిచివేయటం, ఎక్కిరానికుండా చేయటం, ఇవన్నీ చాలా ఉంటాయి. వీటన్ని ఎదుర్కొని పోరాడి నెగ్గే వాళ్ళు కొంతమంది అయితే, పోరాడుతూ పోరాడుతూ జీవితాన్ని సాధించే వాళ్ళు కొంతమంది. ఇది ఈరోజు వీడియో. ఓర్పుగా సహనంగా ఉంటేనే ఒడ్డు చేరగలం. పైన ఒడ్డు మీద ఉన్నోడు ఎన్ని మాటలైనా చెబుతాడు, బావిలో పడ్డోడే వాడు ఏం చెప్పలేడు. ఎందుకంటే వాడు ప్రాణాన్ని కాపాడుకునే ప్రయత్నం ఉంటుంది. ఆ బావిలో పడ్డోడు వాడు బావిలో పడ్డోడి పరిస్థితి ఎలా ఉంటుందంటే వాడికి ఆ ఏం అర్థం కాదు. ముందు ఎలా ఎత్తాడో వాడికే తెలియదు. ముందు ఎట్టొకట్ట ఒడ్డుకు చేరాలి, పైకి రావాలి అని లెక్కలు. అవకాశం కోసం ధరలు పట్టుకుంటుంటారు. ఈ తాడేసి వాడిని పైకి లాగితే వాళ్ళు వస్తారు. తాడేయకుండా పైనుండి వేరే ఎందుకు పడ్డావు, నీకు తెలివితేటలు లేవు, నీకు ఈత రాదు, అది ఆ పక్కకు పో ఈ పక్కకు పో అనేవాళ్ళు ఎంతోమంది ఉంటారు. కానీ ఈ తాడేసేవాడు మటుకు ఏం మాట్లాడు, సైలెంట్గా ఎన్ని పట్టించుకోకుండా డైరెక్ట్గా వచ్చి తాడేసి పైకి తీస్తారనమాట. ఇది జీవితం యొక్క విధానం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye.
ఇదండి, బాయ్.